పూర్వం రామాపురం అనే గ్రామం ఉండేది. ఆ గ్రామానికి చివర్లో చిన్న పూరగుడిసెలో గంగయ్య, గౌరి అనే దంపతులు ఉండేవారు. గంగయ్య అదే గ్రామంలో చిన్న చిన్న కూలి పనులు చేసుకుంటూ ఉండేవాడు. గౌరీ ఇంటి దగ్గరే తాటాకు బుట్టలు అల్లుతూ ఉండేది. వారు కటిక పేదవారైనప్పటికీ నిత్యం అమ్మవారిని పూజిస్తూ ఉండేవారు. అలా ఒకరోజు పూజ చేస్తూ, అమ్మా, మా దగ్గర ఏమీ లేకపోయినా నీకు నిత్యం పూజలు చేసుకుంటున్నాము. మాకు పెళ్ళయ్యి చాలా సంవత్సరాలైనప్పటికీ మాకు సంతానమనేదే లేదు. మాకు సంతానం కలిగేలా చూడు తల్లి. అలా రోజు వారికి సంతానం కలగడం కోసం అమ్మవారిని నిత్యం మొక్కుకుంటూనే ఉండేవారు. గంగయ్య రోజు పనికోసం ఊళ్ళోకి వెళ్ళి చిన్న చిన్న పనులు చేస్తూ చీకటి పడేసరికి పనులన్నిటినీ ముగించుకుని ఇంటికి చాలీ చాలని డబ్బులతో వెళ్ళేవాడు. వాటితోనే వారు జీవనం గడుపుతూ ఉండేవారు.
గౌరీ, పనిచేసి వచ్చి అలసిపోయాను. కొంచెం ఏదైనా ఉంటే పెట్టు.
ఇంట్లో సరుకులన్నీ నిండుకున్నాయండి, ఏమీ లేవు. దుకాణానికి వెళ్ళి సరుకులు తీసుకుని వద్దామన్నా ఇంట్లో చిల్లి గవ్వలేదు. పోనీ నేను తయారు చేసిన బుట్టలు అమ్మితేనైనా డబ్బులు వస్తాయనుకున్నాను, కానీ ఎవ్వరూ కొనడానికే రాలేదు.
గౌరీ, మనం రోజూ అమ్మవారిని వేడుకుంటున్నా మనకి సంతానం కాదు కదా, మన మీద దయ కూడా చూపించడం లేదు. అమ్మ మన మీద బాగా కోపంగా ఉన్నట్లుంది. ఈ లోకంలో అందరినీ పుట్టించి వాళ్ళందరికీ సంతోషాలని సిరి సంపదలను ఇచ్చి మనకి మాత్రమే బాధలను ఇస్తుంది.
అమ్మ మనకి ఎప్పుడూ అండగా తోడుగానే ఉంటుంది. మనకు రెక్కలు ఇచ్చింది కష్టపడి పనిచేయడానికి. ఈ మాత్రం కూడా లేని వాళ్ళు చాలామంది ఈ ప్రపంచంలో ఉన్నారు. అందుకని మనం ఉన్న దాంట్లోనే తృప్తిపడి కష్టపడి పనిచేద్దాం. మనకి మంచి రోజులు వస్తాయి. అప్పటిదాకా మన కష్టాలన్నిటినీ ఇష్టాలుగా మార్చుకుని ఆనందంగా ఉండాలి.
అవును, నువ్వు చెప్పింది నిజమే. వచ్చే మంచి రోజుల గురించి ఎదురు చూడడమే తప్ప మనమేం చేయగలం? సరే అయితే నేను తీసుకుని వచ్చిన డబ్బులతో ఇప్పుడే దుకాణానికి వెళ్ళి సరుకులు తీసుకుని వస్తాను.
అని గంగయ్య దుకాణానికి వెళ్ళి ఆ వచ్చిన డబ్బులతో సరుకులు తీసుకుని ఇంటికి వస్తాడు. గౌరీ తెచ్చిన సరుకులతో వంట చేసి గంగయ్యకు పెడుతుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు గంగయ్య పని వెతుక్కోవడానికి ఊర్లోకి వెళ్తాడు. అలా సాయంత్రం వరకు ఊర్లో తిరుగుతూనే ఉంటాడు. కానీ ఏ ఒక్కరూ పని ఇవ్వకపోయేసరికి ఇంటికి తిరిగి ప్రయాణం అవ్వడానికి సిద్ధమవుతాడు. ఇంతలో ఉన్నట్టుండి వర్షం రావడంతో అక్కడే దగ్గరలో ఉన్న ఇంటి అరుగుపై నుంచుని తనలో తాను ఇలా అనుకుంటాడు.
అమ్మా, ఏం జన్మమ్మా మాది. పొద్దున్ననగా వచ్చి ఊరంతా తిరుగుతూ ఉన్నాను. ఇంతవరకు ఎవ్వరూ పని ఇచ్చిందే లేదు. ఇప్పుడు చూస్తే ఇంత వర్షం వస్తుంది. ఇంకా ఈ రోజుకి పని దొరకదు. ఇంకిక్కడ ఉండి ఏమీ ఉపయోగం లేదు. ఇక ఇంటికి వెళ్ళిపోతాను.
అలా బాధపడుతూ వర్షంలోనే ఇంటికి చేరుకుంటాడు. ఇంతలో ఇంటికి వచ్చిన గంగయ్యతో గౌరీ, ఏమండి, వరలక్ష్మి వ్రతం వస్తుంది. మనం కొంచెం కష్టపడి పనిచేస్తే మనకి కొంచెం డబ్బులు మిగులుతాయి. వాటితో మనం వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవచ్చు. ఏమంటారు
ఏం వరలక్ష్మి వ్రతమో ఏమిటో, మన దగ్గర చూస్తే నయా పైసా లేదు. ఈరోజు పొద్దున్నుండి సాయంత్రం వరకు ఊర్లో కాళ్ళు అరిగేటట్లు తిరుగుతూ ఉన్నాను. కానీ ఏ ఒక్కరూ పని గురించి పిలిచిందే లేదు. ఇంకా ఇలాగే ఉంటే మనం పూజకు పువ్వులు కొనడానికి కూడా మన దగ్గర డబ్బులు ఉండవు. అయినా నువ్వు వచ్చే వరలక్ష్మి వ్రతం గురించే ఆలోచిస్తున్నావు. నేను మనకి రేపు ఎలా గడుస్తుందా అని ఆలోచిస్తున్నాను. నువ్వు ఏమీ వరలక్ష్మి వ్రతం గురించి ఆశలు పెట్టుకోకు.
అని గంగయ్య అన్న వెంటనే గౌరీ బాధపడుతూ, తల్లి, ఈయన చూస్తే ఇలా అంటున్నారు. అయినా ఆయనన్నది నిజమే. రేపు ఎలా గడుస్తుందో అనేదే మాకు ఒక పెద్ద చిక్కు ప్రశ్నలా ఉంటుంది. కానీ ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు వచ్చినా నిన్ను కొలుస్తూనే ఉన్నాము. ఈసారి నీ పూజను నువ్వే మా చేత చేయించుకోవాలి తల్లి అని బాధపడుతూ లక్ష్మీదేవి పటానికి దండం పెట్టుకుని ఉంటుంది. మరుసటి రోజు ఉదయాన్నే గంగయ్య పని ఉంటుందో లేదో అని ఆలోచిస్తూ ఊర్లోకి వెళ్తాడు.
అలా వెళ్తున్న గంగయ్యకు దారిలో ఒక వ్యక్తి కనిపిస్తాడు. గంగయ్య అతని దగ్గరకు వెళ్ళి,
అయ్యా, ఏమైంది? ఎవరి గురించైనా ఎదురు చూస్తున్నారా? నేను పట్నం నుండి సరుకులు తీసుకొని వస్తున్నాను. నిన్న వర్షం కారణంగా ఈ ఎడ్లబండి చక్రం మట్టిలో కూరుకుపోయింది. నా దుకాణం ఇక్కడికి దగ్గరలోనే ఉంది. నాకు ఎవరైనా సహాయం చేస్తారేమోనని ఇక్కడ వేచి ఉన్నాను. సహాయమే కదండి, నేను చేస్తాను. మీరు దుకాణం దగ్గరికి దారి చెప్పండి, నేను వీటిని మీ దుకాణం దగ్గరికి చేరుస్తాను.
అలా కొంతసేపటికి గంగయ్య ఆ సరుకులన్నిటినీ దుకాణం వద్దకు చేరుస్తాడు.
కూలీ ఎంతయ్యింది? అయ్యా, మీరు సహాయం చెయ్యమని అడిగారు. సహాయానికి కూలీ ఉండదు. చూడడానికి చాలా మంచివాడిలా ఉన్నావు. నీ పేరేమిటి? నువ్వేం పని చేస్తావు? అయ్యా, నా పేరు గంగయ్య. నేను ఈ ఊరిలోనే చిన్న చిన్న కూలి పనులు చేసుకుంటూ ఉంటాను. కానీ గత 2-3 రోజుల నుండి నాకు ఏ పని దొరకక బాధపడుతున్నాను. సరే అయితే ఇంకా బాధపడాల్సిన అవసరం లేదు. నా దుకాణంలోనే ఏదో ఒక పని ఇస్తాను. రేపటి నుండి పనిలోకి వచ్చేయండి. సంతోషమయ్యా, మీరు నాకు చేసిన ఈ మేలు నేను నా జీవితంలో మర్చిపోలేను
అని సంతోషపడుతూ ఇంటికి వెళ్తుంటాడు. ఇంతలో ఇంటి దగ్గర ఉన్న గౌరీ దగ్గరకు ఇద్దరు దంపతులు వచ్చి, మా అమ్మాయి పెళ్ళుంది, మాకు పెళ్లికి సంబంధించి కొన్ని బుట్టలు కావాలి. 2-3 రోజుల్లో వచ్చి తీసుకుని వెళ్తాము. సరే అమ్మగారు, మీకు కావాల్సిన బుట్టలన్నీ 2 రోజుల్లో సిద్ధం చేసి ఉంచుతాను. అలా చీకటి పడుతుంది. గంగయ్య ఇంటికి చేరుకుని జరిగిందంతా గౌరీకి చెప్తాడు. అలాగే గౌరీ బుట్టలు కొనుక్కోవడానికి వచ్చిన వారి సంగతి చెప్తుంది. చెప్పాను కదండి, మనకి మంచి రోజులు వస్తాయని. మనకి మంచి రోజులు వచ్చాయి. ఆ అమ్మే మనకి దారి చూపించింది. ఇంకా మనం వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇక సంతోషంగా మనం వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చు.
అవును, నువ్వన్నది అక్షరాల సత్యం. ఆ అమ్మే మనకు దారి చూపించింది.
అలా మరుసటి రోజు ఉదయాన్నే గంగయ్య దుకాణం వద్దకు వెళ్తాడు.
అలాగే గౌరీ బుట్టలు అల్లడం ప్రారంభిస్తుంది. అలా కొన్ని రోజులకి వరలక్ష్మి వ్రతం రానే వస్తుంది. ఆ రోజున గంగయ్య, గౌరీ అమ్మవారికి వ్రతం చేసుకుంటారు. ఇంకా అప్పటి నుంచి వారు కష్టపడుతూ వారికి ఉన్న దాంట్లోనే ఎవరికో ఒకరికి సహాయపడుతూ తమ జీవితాన్ని సంతోషంగా గడుపుతారు. అమ్మవారు మన ముందు ప్రత్యక్షమే కానవసరం లేదు. మనం చేసే పని మంచిదైతే ఆ అమ్మ మనకు ఏదో ఒక రూపంలో వచ్చి మనకు సహాయం చేస్తుంది. అందుకే అధైర్యపడకుండా మన జీవితంలో జరిగే ప్రతి సమస్యను ఎదుర్కొని ఆ దైవంపై భారం వేసి ముందుకు నడవాలి. ఆ దైవమే మనకి తప్పకుండా దారి చూపిస్తుంది. మా వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.